అయితే Abrahamuకు చెప్పిన మాట, దేవుడు సమస్తము చేయగలిగిన వాడు. దేవుడు ఆయన అధిక శక్తి ద్వారా ఆయనకు అసాధ్యం అంటూ ఏదీ లేదు ఈ భూమి మీద, సర్వ సృష్టిలో. కనుక ఆయన మానవుడి ఎడల, తనను వెంబడించే వారి ఎడల, తనను నమ్మిన వారి ఎడల ఇంకా ఆయన కృప చూపించే దేవుడై ఉన్నాడు. అయితే Abrahamuతో చెప్పిన మాటను మనం జ్ఞాపం చేసుకుంటే, నేను సర్వశక్తి కలిగిన దేవుడు. రండి, ఆది కాండం మనము 17వ అధ్యాయానికి వస్తే, Abrahamuతో అంత మాత్రం నేను సర్వశక్తి కలిగిన దేవుడినని చెప్పి అంతటితో ముగించలేదు. చూడండి, ఆయనకి చెప్పిన మాటను ఈనాడు మనం గ్రహించాలా. ఎవరైతే అలాగా జీవిస్తారో వారి జీవితాల్లో నిజమైన ఆశీర్వాదం దేవుడు కనుపరుస్తాడు. చూడండి, మొదటి వచనం చూడండి. Abrahamu 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అని Abrahamuతో చెప్పాడు. నేను సర్వశక్తి కలిగిన దేవుడు, నీకు చెప్పిన మాటలన్నీ కూడా నెరవేర్చగలిగిన దేవుడినై ఉన్నాను. అయితే ఒకటి, నువ్వు నా ఎదుట ఎలాగుండాలంట? నిందారహితుడవై ఉండాలి. ఇది ఈనాడు మనము చేయగలిగితే, ఈ యొక్క వాక్యము మనము నమ్మి చేయగలిగితే దేవుడు మన ఎడల కూడా గొప్ప కార్యాలు దేవుడు చేసేవాడై ఉన్నాడు. హల్లెలూయా చెప్పం గట్టిగా. ఏం చెప్పాడు దేవుడు Abrahamuతో? మరలా చదవండి ఆ మాట. ఏం చెప్పాడు? నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఎవరైతే ఉంటారో, ఈనాడు ఈ మాటలు వింటున్న మనం ఎవరైతే దేవుని దృష్టికి మనము నిందారహితులుగా ఉంటామో, నిందారహితులు అంటే ఏంటి అర్థం ఏంటి? ఏ నింద లేనివాడుగా. అంటే నింద ఎవరికి కనిపిస్తుంది? దేవునికి కనిపిస్తుంది. అంటే ఏంటి? దేవుడు చెప్పిన మాట ప్రకారము జీవించకపోతే మనము ఒక నింద అనేది మన మీద మోపుతుంది. దేవుని దృష్టికి మనము ఆయన చెప్పిన మాట ప్రకారం మనము జీవించగలిగితే ఏ నింద లేని వాళ్ళంగా మనము దేవుని ఎదుట ఉంటాము. హల్లెలూయా. చూడండి, దేవుడు ఆకాశము నుండి ప్రతి వారిని ఆయన చూస్తున్నాడంట. కీర్తనల గ్రంథం ఒకసారి రండి, మనం ఒకసారి వస్తే కీర్తనల గ్రంథము 11వ అధ్యాయము చూడండి, చక్కని భక్తుడు రాస్తాడు. దేవుడు ఆకాశము నుండి తన simhasanamu నుండి నరులను పరిశీలిస్తున్నాడు. 11వ అధ్యాయం 4వ వచనం చదవండి ఒకసారి. యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. యెహోవా సింహాసనం ఎక్కడుందంట? ఆకాశమందున్నది. ఆయన నరులను ఏం చేస్తున్నాడు? కన్నులారా చూస్తున్నాడు.
తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలిస్తున్నాడు. అంటే ప్రతి మానవుని దేవుడు ఏం చేస్తున్నాడంట? తన దృష్టితో చూస్తున్నాడు. ఆయన్ని వెంబడించే వారిని, ఆయన పైన విశ్వాసముతో ఉన్నవారిని, ఆయన చెప్పిన మాట ప్రకారం నడుస్తున్నారా లేదా అని దేవుడు గమనిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం ఒకటి అంటుంది, ఏమనంటే దేవుని వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం. చూడండి, ప్రతి మూలుగుల్లో, ప్రతి నరాల్లో మన హృదయ ఆలోచన ఎరిగి మన హృదయ ఆలోచన ఏంటో గమనించగలిగిన దేవుడు ఆయన. కనుక ఈనాడు దేవుని ఎదుట నువ్వు నిందారహితుడిగా ఉండగలిగితే ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. నీ జీవితంలో ఆయన గొప్ప కార్యాలు దేవుడు చేయగలిగిన దేవుడు. novahu దినాల్లో jelapralayamu రాకమునుపు భూమి మీద మానవులు విస్తరించి చెడిపోయారంట అందరూ కలిసి. ఒక్కడ కూడా మంచివాడుగా కనిపించలేదంట దేవునికి. దేవునికి మహాకు నరులను ఎందుకు చేశామా అన్న అంత భయంకరమైన ఆలోచన, భయంకరమైన కోపం దేవునికి వచ్చిందంట. కారణం ఏంటంటే భూమి మీద ఉన్న మానవులు తమ మార్గాలను చెరిపేసుకున్నారు, తమ మార్గాలు తప్పిపోయారు, దేవుడు పెట్టిన మార్గం నుంచి తొలగిపోయారు, దేవుడు పెట్టిన అనేక ఆజ్ఞలు మీరి పాపానికి గురైపోయారు. అప్పుడు దేవుడు ఒక ఆలోచన, ప్రతి ఒక్కరిని నాశనం చేస్తానని 40 పగలు 40 రాత్రులు ప్రచండమైన వర్షాన్ని కురిపించి, అప్పుడు దేవుడు ఆయన దృష్టితో novahu మాత్రమే నీతిపరుడుగా దేవుడు కనిపించాడు. ఒకసారి ఆదికాండం మనం ఒకసారి చూస్తే ఆ మాటను మనం చదువుకుందాం. ఆదికాండము మనము 7వ అధ్యాయం, ఆదికాండం 7వ అధ్యాయం చూడండి. భూమి మీద ఉన్న ఇంతమంది నరుల్లో దేవుని యొక్క మార్గం ఏదైతే ఉందో, మానవులు చెడు ప్రవర్తన ద్వారా తమ మార్గాలను చెడిపేసుకొని దేవునికి అయిష్టంగా జీవించడానికి వారి పూనుకున్నారు. 7వ అధ్యాయం మొదటి వచనం ప్రకారం మనం చూస్తే, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారిని ఓడలో ప్రవేశించి రక్షించబడండి. ప్రైజ్ లార్డ్ చెప్పండి, హల్లెలూయా. అంతమంది మానవులను చూస్తే ఒక్కడు మాత్రమే దేవుని దృష్టిలో ఏమై ఉన్నాడు? నీతిపరుడుగా, పవిత్రుడుగా, తన్ను తాను పవిత్రంగా కాపాడుకుంటున్నాడు దేవుని భయము చేత. ఈనాడు మనం ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన సమస్తమును చూస్తున్నాడు. నీ మాటలు, నీ ప్రవర్తన, నీ యొక్క క్రియలను దేవుడు స్పష్టంగా చూస్తున్నాడు. ఆయనకు తెలియదంటూ ఏం లేదు. కాబట్టి నేను సర్వశక్తి కలిగిన దేవుడు, నా ఎదుట నువ్వు నిందారహితుడుగా ఉంటే, నా ఎదుట నువ్వు నీ యొక్క మార్గాన్ని చెరిపేసుకుంటే, నేను చెప్పిన ప్రకారం నువ్వు జీవించగలిగితే నీ జీవితంలో అనేక మేళ్ళు చేయగలిగిన దేవుడు, నీకు ఎలాంటి తెగులు నీ గృహానికి రాకుండా చేయగలిగిన దేవుడినై ఉన్నాను. అలాగనే నీ ఆశలు, నీ కోరికలు, నీ మనసులో పుట్టిన ఏదైతే నీకు ఆశ ఉందో దాన్ని నెరవేర్చగలిగిన దేవుడును, నువ్వు నీ యొక్క ఉద్దేశములను నేను సఫలపరచగలిగిన దేవుడినై ఉన్నాను అని దేవుడు తన్ను తాను ఈనాడు కూడా మనకు చెప్తున్న మాట, నేను సర్వశక్తి కలిగిన దేవుడును. కాబట్టి దేవుని ఎదుట మనం ఎలాగ ఉండాలా? నిందారహితుడుగా ఉండాలి. దేవుడు ప్రతి వాటిని కూడా గమనిస్తూ ఉన్నాడు. మనము అనేక సార్లు దేవుని యొక్క మాటలు విని వెళ్ళిపోతుంటాం. మనము విని విడిచిపెడితే దానివల్ల ఏమీ ప్రయోజనం లేదని కూడా వాక్యం చెప్తుంది. యాకోబు రాస్తాడు చక్కగా, ఒకసారి రండి. యాకోబు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో మనము ప్రతి ఆదివారం దేవుని మాటలు వింటున్నాం. ప్రతి ఎన్నోసార్లు మనం దేవుని యొక్క మాటలు వింటున్నాం. మనం వినుట మట్టుకు వింటే దానివల్ల ఏ ప్రయోజనం లేదు. నీ జీవితంలో మేలు జరగాలంటే, నీ ఆధ్యాత్మిక జీవితం వృద్ధి అవ్వాలి అంటే మనం ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన నీ జీవితంలో చేయని కార్యాలంటూ ఏమీ లేదు. సమస్తము చేయగలిగిన దేవుడు. ఆయన మనకు చేయగల అంటే ఆ వాక్యం ప్రకారము మనము జీవించగలిగితే నిందారహితులుగా ఉంటాం. యాకోబు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం కానీ మనం చదివితే చక్కగా రాస్తాడు అక్కడ, మీరు వినువారు మాత్రమయ్యుండి.
మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా.
అంటే కేవలం వింటే ఏమవుతాము? మోసము, మనమే మోసపుచ్చుకుంటాం. అంటే వాటి ప్రకారం చేయకపోతే. అమ్మ అర్థమవుతుందా? ఇక్కడే ఉన్నారా? మనము ఏదైతే వింటున్నామో వినేది దేనికంట? వినేది దేనికంట? అనుసరించడానికి. అంటే విని అనుసరించకపోతే విని ఏం ప్రయోజనం లేదు. మనకు ప్రయోజనం అవ్వాలి అంటే వినిన ప్రకారం మనం జీవించాలి. మనం చదివే మాట, మనం వినే మాట ఎవరి మాటలు అంటే దేవుని యొక్క మాటలు.
మనము ప్రతి వారం చదివే మాటలు ఎవరి మాటలు? అది నీకు ఆశీర్వాదం తెచ్చేదిగా ఉన్నది, అది నీ జీవితంలో మేలు కల్పించేదిగా ఉన్నది, దేవుని ఎదుట నిన్ను పవిత్రునిగా చేసేవి, దేవుని ఎదుట నువ్వు ఎలాగ నడుచుకోవాలో నీకు నేర్పించేది దేవుని మాటలు. ఇవి లోకంలో ఎక్కడ కూడా నీకు దొరకదు. దేవుడు తన గ్రంథములో రాయించున్నాడు. దేవునికి ఇష్టమైనది ఏంటి, అయిష్టమైనది ఏంటి, నువ్వు ఎలాగ జీవించాలి, ఎలాగ జీవించకూడదు, ఏ మాటలు నువ్వు దూరపరచాలి, ఏ మాటలు నీ నోట్లో నుంచి రావాలి, ఇవన్నీ కూడా దేవుడు తన గ్రంథంలో రాయించున్నాడు. ఇవి కేవలం విని వెళ్ళిపోతే దానివల్ల ఏ ప్రయోజనము లేదు. నీకు ప్రయోజనము కలగాలి అంటే ఆ మాటలు సర్వశక్తి కలిగిన దేవుని మాటలు కనుక ఆ మాటల ప్రకారం నువ్వు జీవించగలిగితే ఆ నీ జీవితానికి అది గొప్ప ఆశీర్వాదంగా ఉంటుంది. ఈనాడు మనం ఆరాధించే దేవుడు శక్తి కలిగిన దేవుడే, కానీ మనలో అనేక ఆశలు మిగిలిపోయాయి, ఇంకా అది తీరట్లేదు, జరగట్లేదు. కాబట్టి కారణం ఏంటి? ఎక్కడ కారణము అంటే దేవుడు మాత్రం సర్వశక్తి కలిగిన దేవుడే, కానీ ఆయన తన దృష్టితో నిన్ను నన్ను చూస్తున్నాడు అని మాత్రం గమనించు. ఆయన సన్నిధిలో ఆయన ఇష్టపడేది ఏంటంటే నా ఎదుట నిందారహితులుగా ఉండాలి. ఆయన చూసినప్పుడు ఏ నింద మనలో కనిపించకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. novahu ఎవరికి నేర్పించారు? నోవాహుకి. అయ్యా novahu అప్పుడు బైబిల్ గ్రంథం ఉన్నిందా? ఏమా బైబిల్ గ్రంథం ఉన్నిందా? ఆనాడే చూడండి, మానవులు తమ మార్గాలు చెరిపేసుకుంటే ఇతని మాత్రము దేవునికి భయపడి వాళ్ళు చెడిపోయినా ఇతను చెడిపోకుండా పవిత్రంగా జీవించగలిగినాడు. ఎవరు నేర్పించారు ఆయనకి? తన మనస్సాక్షి. ఏమా ఈనాడు మనకు కూడా మనస్సాక్షి ఉంది. మనం ఎలాగ జీవిస్తున్నాం? దేవుడు మన దృష్టి ఉంచినప్పుడు, ఆయన చూసినప్పుడు మనలో ఎలాంటి ఆ యొక్క పొరపాట్లు అనేది ఇంకా మనము వదలకుండా దేవుని కనిపిస్తుంది. ఒకసారి చూడండి, ఆలోచించండి. ఈనాడు మన జీవితంలో దేవుడు మేలు చేయకపోవడానికి కారణం ఒకవేళ మనలో అనేక నిందలు, దేవుడు చెప్పిన మాట ప్రకారం ఏది చేయొద్దన్నాడో దాన్ని నువ్వు చేస్తే నువ్వు దేవుని ఎదుట నిందుడుగానే ఉంటావు, కానీ నిర్దోషిగా మాత్రం కనిపించం మనం. కాబట్టి మనము ఆయన దృష్టిలో నిర్దోషులుగా కనిపిస్తే ఆయన మనకు చేయాల్సిన మేలు చేయడానికి ఇష్టముగా ఉండడు అని కూడా మనము ఈ సందర్భంలో జ్ఞాపం చేసుకోవాలి.
కాబట్టి ఈనాడు వాక్యం అంటుంది, అడవిలో సింహపు పిల్లల కన్నా లేమి గలవై ఒకవేళ కొదువుగా ఉంటుందేమో కానీ దేవుణ్ణి ఆశ్రయించిన వారికి. ఒకసారి చూడండి ఆ మాట, కీర్తన గ్రంథం 34వ అధ్యాయంలో. ఇంత చక్కని మాట మనం కలిగి ఉన్నాం. ఇంత చక్కని మాటలు ప్రభు మనకు తన మాటలు సెలవిచ్చున్నాడు. అయినను మన జీవితంలో మేలులు జరగక, ఆశీర్వాదము లేక ఎన్నో దినాలుగా మన ఆశలు అట్టే ఉండిపోతున్నాయి. చూడండి 34వ కీర్తన, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును యెహోవాను ఆశ్రయించిన వారికి. ఎవరికంట? ఎవరికంట? యెహోవాను నమ్మిన వారికి, యెహోవాని వెంబడించే వారికి, యేసుక్రీస్తును ఆరాధించే వారికి, యేసుక్రీస్తును వెంబడించే వారికి ఏం లేదంట, ఏమి కొదువై ఉండదు. ఇంత చక్కని మాట మనము కలిగి ఉన్నాం. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, నీకు ఏ మేలు కూడా కొదువై లేకుండా చేయగలిగిన దేవుడు. నీవు ఆరాధిస్తున్న దేవుడు అయితే నువ్వు ఆయన ఎదుట నిందరహితుడిగా ఉండగలిగితే ఆ దీవెనలు. Abrahamuతో చెప్పిన మాట ఏంటి? నువ్వు నా ఎదుట నడుచుచు విశ్వాసముతో జీవిస్తూ ఎలాగుండాలంట? నిందారహితుడవై ఉండు. నేను చెప్పినవన్నీ నీలో నేను నెరవేరుస్తా. నీకు సంతానం లేదు, నీకు సంతానము ఇస్తా. నీ ద్వారా అధికమైన జనాభా నేను ఇస్తాను అని దేవుడు Abrahamuతో మరలా చెప్తూ, ఈనాడు ఇజ్రాయెల్ దేశమంతా కూడా ఎవరి ద్వారా ఆ జనాభా వచ్చిందంటే Abrahamu అన్న ఒక్క మనిషిని ద్వారా కలిగారు. హల్లెలూయా. ఈనాడు మనం దేవుని ఎదుట నిర్దోషులుగా ఉండాలని దేవుడు ఆది నుండి ప్రణాళిక అది. మనము దేవుని ఎదుట నిర్దోషులము నిష్కలంకంగా ఉండడానికే యేసు ప్రభు ఈ లోకానికి మానవుడిగా వచ్చి తన్ను తాను అర్పించుకున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకసారి మనం చూస్తే యేసు ప్రభు మనలను చూడండి, ఆయన ఈ లోకానికి మానవుడిగా తన్ను తాను అర్పించుకున్న సిలువ యాగం ఎందుకు చేశాడంటే మనలను దేవుని ఎదుట నిర్దోషులుగా ఉంచడానికి, నిష్కలంకులుగా ఉంచడానికి, పరిశుద్ధులుగా ఉంచడానికి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 27వ వచనములో మనము చూడండి, అటువలనే క్రీస్తు అన్న మాట కాడి నుంచి చదవండి. 27వ వచనం, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక ఎలాగ ఉండడానికి దేవుడు కోరుకుంటున్నాడంట? పరిశుద్ధంగా ఉండడానికి దేవుడు కోరుకుంటున్నాడు. నిర్దోషమైనదిగాను ఉండడానికి దేవుడు కోరుకుంటున్నాడు. మహిమ గల సంఘముగా ఉండడానికి
ఆయన తన ఎదుట
ఆయన ఎదుట ఉంచుకోవడానికి వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఈనాడు దేవుని ఎదుట నిన్ను నన్ను దేవుడు ఎలాగ నిలబట్టాలని కోరుకుంటున్నాడంటే పరిశుద్ధులుగా కనబడాలి, నిర్దోషులుగా కనబడాలి. కాబట్టి ఎలాగ అందుకోసమైన అర్పించుకొని కలువరి శిలువలో ఆయన కార్చిన రక్తము ద్వారా నీ పాపములు నా పాపములు సమస్తమును పోగొట్టడానికే ఆయన ఈ లోకానికి వచ్చి తన్ను తాను సమర్పించుకున్నాడు. అంటే దేవుడు తన ఎదుట మనల్ని ఎలాగ చూడాలనుకుంటున్నాడంటే పరిశుద్ధులుగా ఉండాలని కోరుకుంటున్నాడు, నిర్దోషులుగా ఉండాలని కోరుకుంటున్నాడు, ఎలాంటి కలంకం లేని వారుగా ఉండాలని కోరుకుంటున్నాడు. అలాంటి వారిని దేవుడు ఎక్కువగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి వాడంట? సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయనకు సమస్తము చేయగలిగిన దేవుడు. ఆయన పైన విశ్వాసం ఉంచితే ఆ విశ్వాసం ఉంచిన వానికి ఏది కూడా కొదువు లేకుండా చేయగలిగిన సత్తా కలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆ చిన్నవాణ్ణి తండ్రి అయ్యా ఏమన్నా నీ వలన అయితే మాకు సహాయం చేయమన్నప్పుడు ప్రభు ఏం చెప్పాడు? నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము చేయగలిగిన దేవుడు. చూడండి, శతాధిపతి దాసుడు రోగి అయి మరణం చెందడానికి చావు స్థితిలో చివరి దశలో ఉన్నప్పుడు ఆ శతాధిపతి వేడుకున్నాడు, అయ్యా మాట మాత్రము సెలవు, నా దాసుడు బాగవుతాడు, బ్రతుకుతాడు. కాబట్టి విశ్వసించాడు. విశ్వసించిన వానికి విశ్వసించినట్లనే తన దాసుని బాగు చేశాడు, మరణ పడకలో నుంచి లేపాడు. ఈనాడు దేవునికి సమస్తం సాధ్యం. మన బాధల్లో, మన హింసల్లో, మనం నలిగిపోయిన దేంట్లో నలిగిపోతున్నావో, దేంట్లో కృంగిపోతున్నావో, దేని నిన్ను వేధిస్తుందో, నీ మనసును ఏది పట్టి పీడిస్తుందో వాటిని విడిపించగలిగిన దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. అయితే దేవుడు తన ఎదుట నువ్వు ఎలాగ నడవాలి దేవుడు కోరుకుంటున్నాడంటే నిర్దోషిగా నడవాలి. అంటే దేవుడు చెప్పిన ప్రకారము నువ్వు చేయగలిగిన నీ యొక్క క్రియల్లో పలానా క్రియలు విడిచిపెట్టు అని దేవుడు చెప్పినప్పుడు ఎన్నో విషయాలు మనం చదువుకున్నాం. శరీర ప్రవర్తనలు ఏమా ఎన్నిసార్లు మనం చదువుకున్నాం. నువ్వు మాటలు ఎలాగ ఉండాలి, బూతు మాటలు పక్కన పెట్టు, నీ నోట్లో నుంచి రాకూడదు బూతు మాటలు, పోకిరి మాటలు, సరసోక్తులు నువ్వు ఉచ్చరించకుండా నువ్వు జాగ్రత్త పడు. ఆనాడు novahu చేసిన పని అదే. మనుషులందరూ దేవుని దృష్టికి పాపులైపోతే ఇతను ఒక్కడే నీతిమంతుడిగా ఎలాగ ఉండగలిగాడు? వీటన్నిటిలో నుండి ఆయన జాగ్రత్త పడ్డాడు కాబట్టి దేవుడు ఆయన వాడు ఉన్నాడు, ఆయనకు భయపడ్డాడు ఆయన ఆ దినమే. ఈనాడు నీ ప్రవర్తనలో కూడా నువ్వు జాగ్రత్త పడగలిగితే దేవుడు నీలో ఉన్న ఆశను దేవుడు తీర్చగలిగిన దేవుడు. Abrahamuతో చెప్పిన మాట, నేను సర్వశక్తి కలిగిన దేవుడును, నీ జీవితంలో సమస్త మేలు చేయగలిగిన దేవుడు నేను అని తన్ను కనపరుచుకొని అంటున్న మాట, నీవు నా ఎదుట ఎలాగ ఉండాలంట? నిందారహితుడుగా. ఎప్పుడైతే నువ్వు ఉంటావో దేవుడు నీకు సహాయం చేయడానికి ముందుకు వస్తాడు. హల్లెలూయా. నీవు ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేయడానికి దేవుడు నువ్వు మొరపెట్టిన వెంటనే దేవుడు నీకు సహాయం చేయగలిగిన దేవుడై ఉన్నాడు. ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టి నువ్వు నాకు ఉత్తరం ఇచ్చి నన్ను ఆపదలో అన్నిట్లో నుండి నన్ను ఆదుకున్నావని దావీదు చెప్తాడు. అమ్మ అర్థమవుతుందా? దావీదు ఏం చెప్పాడు? నా ఆపదలు అన్నింటిలో నువ్వు నాకు సహాయం చేసావని దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాడు. ప్రార్థన చేయగా ఆయన ప్రార్థన ఆలకించి. కాబట్టి ఈనాడు నీ ఆశలన్నీ కూడా తీర్చగలిగిన దేవుడు ఆయనే. అయితే ఆయన ఎదుట మనము నిందారహితులుగా ఉండాలి, నిర్దోషులుగా ఉండాలి. అంటే ఆయన చెప్పిన మాట ప్రకారం, ఆయన చెప్పిన మాటను త్రోసివేసి ఆజ్ఞను అతిక్రమిస్తే ఆజ్ఞ అతిక్రమమే. దేవుడు ఏదైతే చేయొద్దు అంటాడో దాన్ని చేయడమే పాపం. కాబట్టి ఈనాడు నువ్వు దేవుని యొక్క నామానికి నువ్వు భయపడి నువ్వు పరిశుద్ధునిగా జీవించగలిగితే ఈ యొక్క 2024 సంవత్సరం అంతా కూడా దేవుడు అనేక ఆశలు నీ యొక్క జీవితంలో ఎన్నో ఆయన మేళ్ళు చేయగలిగిన దేవుడు. రానున్న 2025వ సంవత్సరం అంతా కూడా దేవుడు తన కృపలో నువ్వు ఆయన ఎదుట నిర్దోషిగా, ఆయన ఎదుట నువ్వు నీతిమంతుడుగా, ఆయన ఎదుట నువ్వు జాగ్రత్త పడగలిగితే, ఆయన వాక్యం ప్రకారం నువ్వు జీవించగలిగితే నీ జీవితంలో ఉన్న ఆశలు దేవుడు తీర్చి నిన్ను ఆశీర్వదించగలిగిన దేవుడు. ఏ తెగులు నీ గుడారం ప్రవేశించకుండా దాన్ని దూరపరిచే దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. నమ్మువానికి సమస్తము సాధ్యం. నీ జీవితంలో ఏది అసాధ్యంగా మిగిలిపోయిందో వచ్చే నూతన సంవత్సరంలో నీ జీవితంలో అది నెరవేరాలంటే దేవుడు తన దృష్టితో నిన్ను చూస్తున్నాడు ఆకాశం నుండి. నీ జీవితంలో ఎలాంటి నింద లేకుండా ఆ వాక్య ప్రకారం జీవించగలిగితే ఇట్టి ఆశలు, నీలో ఉన్న ఆశలు దేవుడు తీర్చగలిగిన దేవుడు. కనుక ఈనాడు మనం el shadayi అనే దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. అంటే సర్వశక్తి కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నాం, ఆరాధిస్తున్నాం. ఆయన భక్తులందరికీ ఎన్నో మేలు చేసిన దేవుడు. ఇప్పుడును కూడా ఆయన ఆశ్రయించిన వారిని ఎంతో మేలు ఇచ్చి తన భక్తులను ఆయన ఆశీర్వదించే దేవుడు. కాబట్టి ఆయన ఎదుట నువ్వు నిర్దోషిగా ఉండడానికి నువ్వు ఇష్టపడితే దేవుడు నీకు మేలు చేయగలిగిన దేవుడై ఉన్నాడు.